అనేక రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారి కోసం మన గుంటూరులో Mathrusree Ayurveda Clinic నందు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మరియు రియాక్షన్స్ లేకుండా, ఏ విధమైన పథ్యం లేకుండా కేవలం మందులతోనే మీ దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తో శాశ్వత పరిష్కారం అందిస్తున్నారు. అనేక రకాల వ్యాధులకు శాశ్వత నివారణ అందించడమే లక్ష్యంగా Subscription ఆఫర్స్ తో మీ ముందుకొచ్చారు Mathrusree Ayurveda Clinic. Benefits of our subscription: monthly doctor consultation fee పూర్తిగా ఉచితం. కొరియర్ ద్వారా మెడిసిన్స్ పొందే వారికి ప్యాకింగ్ అండ్ షిప్పింగ్ ఛార్జెస్ పూర్తిగా ఉచితం. ఆన్లైన్ లో వైద్య సలహాలు, సంప్రదింపులు పూర్తిగా ఉచితం. ఆయుర్వేద వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి సందేహాలకు ప్రశ్నలు అడగవచ్చు, సమాధానాలు పొందవచ్చు. అనేక ఔషధాల రూపకల్పనకు సంబంధించినటువంటి మెడిసినల్ ఫార్ములాస్ స్పష్టంగా పూర్తి వివరంగా తెలుసుకోవచ్చు. ఆయుర్వేదంలో ఉపయోగించబడే మహత్తరమైన మూలికలు, వాటి విశేషాలు, ఉపయోగాలు సులువుగా తెలుసుకోవచ్చు. ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించబడే మేలిమి లోహ పదార్థాలు, విలువైన రత్నాల ఉపయోగాన్ని తెలుసుకోవచ్చు. ఆయుర్వేద వైద్యం నేర్చుకోవాలనుకునే వారికి తగిన గైడెన్స్ ఇవ్వబడుతుంది. మీరు చెల్లించే ఈ కొద్ది మొత్తం అనాథలు, అభాగ్యులు మరియు వికలాంగుల వైద్య ఖర్చులకు ఉపయోగించబడుతుంది. మన భారతీయ వైద్యమైన ఆయుర్వేద వైద్యానికి తగిన ప్రచారం కల్పించడం మనందరి బాధ్యత. మరిన్ని వివరాలకు ఈ రోజే సంప్రదించండి. Please subscribe Mathrusree Ayurveda Clinic.